హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు, కొత్త వారు చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే 2 డేస్ వీడియో అయితే ఇందులోనే ఉందండి. సండే మండే 2 డేస్ వీడియో ఇందులోనే ఉంది. వీడియోస్ అయితే పెడుతున్నానండి, చూసి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇక్కడ మార్నింగ్ అయితే ముగ్గు అయితే పెట్టేశానండి. ఇలా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. తులసమ్మకైతే ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈ విధంగా ఉంటుందండి మా ఇంట్లో బండలు మొత్తం ఈ విధంగా ఉంటే అన్నీ కడిగేస్తాను. ఇలా కడిగేసి నీట్గా క్లీన్ అయిన తర్వాతే ఇంట్లో పూజ చేస్తాను ఫస్ట్. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఇక్కడైతే ఈ చక్రం పూలు అయితే ఉన్నాయి. ఇలా ప్రసాదం అయితే ఈరోజు బెల్లం పెట్టానండి. ఈ విధంగా పూజ చేశాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లల కోసం వేడి నీళ్ళు పెట్టాను. ఈ పక్క రైస్ అయితే కడిగి పెట్టేశానండి. ఇలా రైస్ ఉడికేలోపు కర్రీ అయితే చేయాలి. ఇంట్లో చూస్తే సొరకాయ ఒకటి ఉందండి. సొరకాయతో ఈరోజు కర్రీ చేద్దామనేసి స్టార్ట్ చేశాను. టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. టమాటాలు వేసేసి సొరకాయ కర్రీ చేయాలి. చాలా బాగుంటుందండి. నువ్వుల పొడి వేసి చేస్తే బాగుంటుంది. ఈరోజైతే మార్నింగ్ లేచి నుంచి పనులు అయితే అసలు టైం లేదండి. ఎంతసేపు కూర్చోవాలన్నా కానీ టైం లేని పనులు ఉన్నాయి. సండే కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇలా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈ ఫ్రిడ్జ్లో రాగి పిండి ఉందండి. ఆ పిండిని ఏం చేద్దామా అని చూస్తూ ఉంటే ఇడ్లీలు చేద్దామనేసి ట్రై చేస్తున్నాను. ఈరోజు ఫస్ట్ టైం అండి రాగి పిండితో ఇడ్లీలు. అందుకని టీ గ్లాస్ మాత్రమే తీసుకున్నాను మినపప్పు. ఈ టీ గ్లాస్ మినపప్పు తీసుకొని ఈ విధంగా అయితే కడిగేస్తున్నాను. కడిగి నానబెట్టేసేయాలి. రాగి పిండితో చేస్తాను, అలాగే రవ్వతో చేస్తాను. ఇది కొద్దిగా నానబెట్టి అది కొద్దిగా నానబెడదామని అయితే నానబెడుతున్నాను. ఎందుకంటే ఇవి తినకపోయినా అవి తింటారు కదా అనేసి అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడైతే ఒకటే ఒక టీ గ్లాస్ మినపప్పు నానబెట్టేసానండి. ఇవి నానతో అయ్యి పక్కన ఉంచేస్తాను. ఇది నైట్ అండి. నైట్ అయితే సండే రోజు నైట్ ఈ విధంగా కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ చికెన్ తీసుకొచ్చారు. లెగ్ పీస్లు అయితే 3 తెచ్చారండి. మా పిల్లలు ముగ్గురు ఉంటారనేసి 3 లెగ్ పీస్లు అయితే తీసుకొస్తే మా పెద్ద పాప ఏం చేసిందంటే 2 లెగ్ పీస్లు పక్కన ఉంచేసింది. దాన్ని ఫ్రై చేస్తాననేసి పక్కన ఉంచింది. ఫోన్లో చూసిందంటే అలాగే చేస్తానని పక్కన పెట్టేసిందండి. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయింది. గంజి వాల్చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టేసేయాలి. ఈ విధంగా అయితే ఇక్కడైతే బియ్యం అయితే మళ్ళీ సపరేట్గా కడిగి పెట్టేసాను. ఇవి మా అత్తమ్మ కోసం కడిగి పెట్టిన బియ్యం అండి. అంటే తను సన్న బియ్యం తినదు, తన కోసము కొంచెం లావుగా ఉన్న బియ్యం లేదంటే రేషన్ బియ్యం, ఈ రెండిట్లో ఏవైనా వండుతాను. అక్కడైతే అన్నం అయిపోయింది. ఇప్పుడు పప్పు అయితే రుబ్బుదామనేసి తీసానండి. పప్పు రుబ్బి పక్కన ఉంచానంటే సగం పని అయిపోతుందండి. ఎందుకంటే రొట్టె చేయాలి. నాన్ వెజ్ ఉంది అంటే ఖచ్చితంగా రొట్టె చేయాలండి. ఆ విధంగా అయితే ఇప్పుడు మిక్సీకి వేసేసి ఈ మిక్సీ పని అయిపోయిందంటే పక్కన పెట్టేస్తాను. నేనేం చేశానంటే రాగి ఈ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాసు రాగి పిండి, ఇలా అదొక గ్లాస్ తీసుకుంటే ఇది 2 గ్లాసులు తీసుకున్నానండి. అదొకటి ఇదొకటి ఇలా తీసుకొని ఇందులోనే రుబ్బిన పిండి మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసి మొత్తం కలిపేసేయాలండి. బాగా కలిపేసి నైట్ అంతా నానబెట్టాలి. మార్నింగ్ ఇట్లా ఉబ్బిపోతుంది, బాగా నానుతుంది. అప్పుడు ఇడ్లీలు చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటున్నానంటే రాగి పిండితో నేను ఎప్పుడు ఇడ్లీలు చేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారో లేదో అని చేయలేదు. ఇలా రుబ్బి పక్కన చేశానండి. ఈ విధంగా పక్కన పెట్టేశాను. అక్కడ వంట చేసుకుంటూ ఇక్కడైతే చేస్తున్నాను. ఇక్కడ ఫ్రై అయితే మా పాప చేస్తుంది. ఇందులో మసాలాలు వేసింది, ఇంకా ఇందులో చిప్స్ని పౌడర్ చేసేసిందండి. ఈ విధంగా అయితే అన్నీ ఫ్రై చేసేసింది తను. అక్కడ పక్కన స్టవ్ పైన పెట్టి ఇక్కడ రొట్టెలు అయితే చేస్తున్నాను. అక్కడ ఫ్రై అయ్యేలోపు రొట్టెలు కూడా కంప్లీట్ అయిపోతాయండి. రొట్టెలు చేసిన రోజు స్టవ్ అంతా కడగాల్సిందేనండి. ఇదంతా పిండంతా పడుతుంది కదా, అందుకే నీట్గా కడిగేసాను. తర్వాత షింకులో పిల్లల లంచ్ బాక్సులు ఈవినింగ్ తెచ్చినాయి, అంటే వాళ్ళు నా ఈవినింగ్ స్నాక్స్ తినేవన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కడిగేసాను. నీట్గా క్లీన్ అయిందండి. ఇప్పుడు నైట్ డిన్నర్కి పిల్లలకైతే పెట్టేస్తున్నాను. కర్రీ అయితే పిల్లలు రెడీగా కూర్చున్నారు తింటామనేసి. ఈరోజు నైట్ డిన్నర్గా జొన్న రొట్టె చికెన్ కర్రీ అండి. అలాగే మా పాప చేసిన లెగ్ పీసులు ఫ్రై అండి. ఇదండి ఈరోజు నైట్ అయితే ఈ విధంగా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వీళ్ళు అన్నీ పెట్టేశానండి. వీళ్ళు తింటూ ఉన్నారు. ఇక్కడ తింటూ ఉంటే పక్కన రూమ్లో అలాగే మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే అలాగే కింద వేసి పెట్టేశానండి. ఇవన్నీ మడత పెట్టాలి, అస్సలు తీరికలేదండి. మార్నింగ్ లేచి నుంచి ఒక తర్వాత ఒక దాని తర్వాత ఒకటి పని చేస్తూ ఉన్నాను. ఈ బట్టలు అయితే అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే మడత పెట్టేశానండి. పెట్టేసి మళ్ళీ నైట్ తిన్న అన్నీ కడిగేసానండి. ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇక్కడ వరకు నైట్ వీడియో అండి. ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత మండే రోజు మార్నింగ్ అండి. ఇక్కడ మార్నింగ్ నైట్ రుబ్బి పెట్టాను కదా, పిండిలన్నీ ఇలాగే ఉన్నాయి. ఇది రవ్వ కలిపిన వైట్ ఇడ్లీ అండి. ఇదైతే వైట్ ఇడ్లీ, ఇదేమో రాగి పిండితో కలిపి పెట్టిన పిండి అండి. ఇది నైట్ ఇక్కడే పెట్టేశాను. అన్నీ కడిగిన తర్వాత ఇలా బాగా నానిపోతాయి కదా, ఇప్పుడు ఇడ్లీలు చేద్దామనేసి పెట్టేశాను. ఇక్కడ నైట్ కడిగి నానబెట్టేశానండి. ఇవి బిబ్బర్లు, ఇవి స్నాక్స్ కోసం పిల్లలకు ఉడకబెట్టి పెడదామనేసి నానబెట్టాను. ఇవి నైటే నానబెట్టేసాను. ఇప్పుడు అవి ఉడికించి పిల్లలకు పెట్టాలి. ఇక నేను ఫస్ట్ అయితే మార్నింగ్ టైంలో లేవగానే వాటర్ అయితే తాగుతాను. ఇక్కడ వాటర్ అయితే పెట్టేశానండి. బ్రష్ చేసుకోగానే నేను ఫస్ట్ వాటర్ తాగుతాను. తర్వాత స్టవ్ పైన అయితే కుక్కర్లో అయితే ఇలా వేసేస్తున్నాను. సాల్ట్ వేసేసి ఈ విధంగా అయితే చిన్న కుక్కర్లో పెడదాం అనుకున్నాను, కాకపోతే నైట్ నానబెట్టాను కాబట్టి తొందరగా ఉడికిపోతాయని ఈ చిన్న బౌల్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ ఉడికేలోపు ఇక్కడ ఇడ్లీలన్నీ రెడీ చేసుకుందాం అనేసి అక్కడ పక్కన పెట్టేశాను.
ఇక్కడ ఇడ్లీ పిండి అండి, రాగి పిండితో కలిపిన ఇడ్లీ పిండి. ఫస్ట్ రాగి పిండితో చేద్దాము, తింటారా లేదా పిల్లలు అనేసి అయితే వేస్తున్నాను. ఇందులో సాల్ట్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసేసి బాగా కలిపేస్తున్నానండి. ఇందులో నేను ఏమీ వేయలేదండి, సోడా కూడా ఏమీ వేయలేదు, వంట సోడా వేయలేదు. ఎందుకంటే బాగా నానిపోయాయి కాబట్టి బాగొస్తాయి. ఇప్పుడు ఇలా ఇడ్లీ చేసే పాత్రకు కొద్దిగా ఆయిల్ రుద్దేసి ఇప్పుడు పిండి అయితే వేస్తున్నాను. చూడాలి మరి పిల్లలు తింటారా లేదా అనేది. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, రెగ్యులర్గా తినే ఇడ్లీకి దీనికి తేడా ఉంటుందండి. ఇలా మొత్తం అయితే ఒక వాయి అయితే పెడదాము అనేసి 4 గిన్నెలకైతే ఈ విధంగా ఆయిల్ పెట్టేసి పిండి అయితే వేస్తున్నాను. వేసేటప్పుడు డౌట్ డౌట్గా వేస్తున్నాను, తింటారో లేదో అనేసి అయితే. హెల్త్కి చాలా మంచిది రాగి పిండి, కాకపోతే దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలనేసి పిండిని అలాగే పెట్టాను, చేయలేకపోయాను. చేసినప్పుడల్లా అంబలి కాచేదాన్ని, అంటే రాగితో జావా కాచేదాన్ని. కాకపోతే ఈ స్కూల్ హడావిడిలో పిల్లలు అస్సలు తాగట్లేదు అనేసి పిండి అలాగే పెట్టేశానండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసి కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసేసి ఇప్పుడైతే ఈ పాత్ర అయితే పెట్టాలి. ఇక్కడ ఒక చిన్న చిట్కా అండి, ఇడ్లీలు పెట్టేటప్పుడు ఆ రంధ్రాలు ఉన్న దగ్గర పైన ప్లేటు ఇడ్లీ పెట్టాలండి. అలా అయితే బాగా ఉడుకుతాయి ఇడ్లీలు. ఇక్కడ రంధ్రం ఉంది కదా, పైన ఇడ్లీ రావాలి. పైన ఇడ్లీ వచ్చిన దగ్గర పైన ఇంకో ప్లేట్కి రంధ్రం రావాలి. అలా పెడితే బాగా ఉడుకుతాయి ఇడ్లీలు. ఈ విధంగా అయితే ఇడ్లీలు రెడీ అయిపోయాయి. పిల్లలకైతే టిఫిన్ పెట్టాలి. చూడండి, చల్లారిన తర్వాత ఇవి తీయాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉడకడానికి అయితే విజిల్ ఏం పెట్టాను, మామూలుగా మూత పెట్టేసి పెట్టేస్తాను. ఇందులోకి ఇడ్లీలోకి సాంబార్ అడుగుతారండి మా పిల్లలు. ఒకరు చట్నీ కావాలి, ఒక సాంబార్ కావాలి, సాంబార్ అయితే చేద్దామనేసి ఈ విధంగా అయితే కుక్కర్లో పప్పు కడిగేసి పెట్టేశాను. టమాటా పప్పు వేసేసి అన్నీ వేసేసి ఉడికించేసి తాలింపు అయితే పెట్టేశానండి. సాంబారు పౌడర్ కూడా వేసాను, రెడీ అయిపోయింది సాంబారు. ఇడ్లీలోకి సాంబార్ చాలా బాగుంటుంది. ఈ మధ్య పిల్లలు, పెద్ద పాప అయితే సాంబారే అడుగుతుంది, మా హరిణి అయితే చట్నీ అడుగుతుందండి. ఇలా పల్లీలు పుట్నాలు వేసి చట్నీ చేశాను. ఈ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, చట్నీ కూడా రెడీ. ఈరోజు లంచ్ బాక్స్కి అయితే ఇడ్లీ తీసుకుపోతామని రైస్ వద్దన్నారు, రైస్ అయితే వండలేదు. ఇడ్లీ ఈ విధంగా రెడీ అయిపోయాయి. చూసారా, చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు. హెల్త్ చాలా మంచిదండి. రాగిపిండితో ఇడ్లీలు చేసుకున్న రోజు అసలు అన్నం తినాలనిపించదండి. అలా టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ కాఫీ తాగుతానండి. కాఫీ లేదా టీ ఏదో ఒకటి ఉండాలి. రెండిట్లో ఏది లేకపోయినా అసలు డే గడవదండి నాకైతే. ఎంత మానేద్దామన్నా మానేయడం మాత్రం నా వల్ల అవ్వట్లేదు. ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నాను. చిన్న ప్యాకెట్ అండి, కాఫీ ప్యాకెట్ అయితే గ్లాస్లో పోసేసి షుగర్ వేసేసాను పాలల్లో కాబట్టి ఈ విధంగా అయితే పాలు పోసేస్తున్నాను. ఇక్కడ కాఫీ తాగేసి మళ్ళీ ఇంట్లో పనులు స్టార్ట్ చేసేసేయాలి. అలాగే మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. అలా మీరు కామెంట్ చేయడం వల్ల వీడియో ఎలా ఉందని నాకు తెలుస్తుందండి. ఓకే.